Y R T V నుంచి మాట్లాడుతున్నాం.
సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే నమస్తే.
రంజిత్ సార్కు మీకు నమస్కారం సార్.
ఎట్లుంది? వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది కాంగ్రెస్ పాలన, ఏమంటారు?
First time first time sir, అంటే నాకు తెలియచ్చి ఇప్పటికీ నేను త్రీ టైమ్స్ పాల్గొన్నా ఎలక్షన్లో.
ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు నాకు ఫస్ట్ టైం ఎందుకు వేసిన ఓటు అని అనిపించింది సార్.
అబ్బా ఆ, ఉమ్,
నేను సిటీలో ఆటో నడిపించుకుంటూ బతుకుతుంటాం సార్. మా ఆటో వాళ్లకు మొత్తం ద్రోహం చేసేసి ఆల్రెడీ
ఉమ్. ఇంత
బస్ ఫ్రీ అని అది అని ఇది అని చెప్పేసి మొత్తం ఫ్రీ పెట్టేసి ఇదొకటి నాశనం పట్టించారు.
ఉమ్,
ఇంకొకటి ఏంటి అంటే ఈ హైడ్రా అని చెప్పేసి పేదలని బాగా ఇబ్బంది పెట్టి
ఉమ్. ఇప్-
ఇక్కడ మాకు దగ్గరలోనే, ఇక్కడ నేను ఉండేది మియాపూర్లో సార్.
మియాపూర్, ఓకే
ఇక్కడ మాకు దగ్గరలోనే అమీన్పూర్ అని చెప్పేసి ఉంటది.
ఓకే.
అమీన్పూర్ లో రీసెంట్ గా ఒక ఇరవై ఎనిమిది విల్లాస్ అని చెప్పేసి అక్కడ గృహ ప్రవేశం జరుగుతూ జరిగిన మళ్ళా తెల్లారి మొత్తం కూల్పేసిర్రు.
ఉమ్, ఉమ్.
మొత్తం పబ్లిక్ ని ఆ గృహ ప్రవేశం జరిగిన ఒక టూ డేస్ కే
గృహప్రవేశం జరిగిన తర్వాతనే. ఉమ్,
మొత్తానికైతే ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రభుత్వం తొందరగా దిగిపోతే బాగుండే అన్నట్టు అనిపిస్తుంది సార్.
ఉమ్, ఉమ్. కానీ నాలుగు సంవత్సరాలు ఉంటారు కదా.
అంటే అంటే నా క్వశ్చన్ అడుగుతున్నాను సార్, ఏమనుకోకండి.
ఉమ్,
ఏంటి అంటే ఇప్పుడు ఆయన సీట్లో కూర్చోవడానికి మేము ఓట్లు వేస్తే గెలిచాడు కదా సార్,
ఉమ్, అవును
ఓట్లు లెక్కింపుతోనే ఆయన సీఎం అయ్యిండు కదా.
అవును
మరి ఇప్పుడు హైడ్రా అని చెప్పేసి ఇండ్లను కూల్పుతుండు కదా.
అవును.
మరి ఇండ్లను కూల్పినప్పుడు వాళ్ళు కూడా మన తెలంగాణలో ఉండి వాళ్ళు కూడా కాంగ్రెస్ కి ఓటేసిన వాళ్ళే ఉంటారు కదా సార్. వాళ్ళు ఓట్ల లెక్కింపు అనేది తగ్గించి నన్ను సీట్లోకి వెళ్ళి దింపడానికి అవకాశం ఏం లేదా సార్?
ఉమ్. అలాంటిది ఏమి ఉండదు.
ఆహా
మళ్ళీ ఎలక్షన్స్ రావాలి, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మీరైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళ వాళ్ళ మీద ఫైట్ అయితే వాళ్ళు రాజీనామాలు చేస్తే ఈయన సీటు పోతుంది.
ఆహా ఆహా
ఉమ్.
మొత్తానికైతే ఒక దరిద్రమైన పరిపాలన నడుస్తుంది సార్ మన తెలంగాణలో అయితే.
ఎంత నువ్వు ఇంతకుముందు ఇంతకుముందు ఎంత సంపాదించుకునేటోనివి డైలీ?
అంటే డైలీ ఒక పదిహేను వందలు రెండు వేలు చేస్తాం సార్.
ఇప్పుడు
కావట్లేదు సార్, వెయ్యి రూపాయలు చేయడానికి గిట నానా ఇబ్బందులు ఉన్నాయి సార్.
చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఇప్పుడు మీరు నార్మల్ గా బయటికి వచ్చి మీరు ఆటో వాళ్ళ దగ్గర ఒకవేళ ఇంటర్వ్యూ తీసుకున్నా గిట చెప్పుతో కొడతారు సార్ ఈ ప్రభుత్వాన్ని.
ఉమ్.
ఒక్కొక్కడు ఏడుస్తుండ్రు, కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు సార్. అవి అవి కూడా మీరు చూసే ఉంటారు సార్.
ఉమ్, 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 అవునవును. ఉమ్. ఇంకో కాల్ తీసుకుంటా నేను. Thank you.
Okay okay sir, thank you sir.